ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా మరికొన్ని గంటల్లో నాలుగో టెస్టు మాంచెస్టర్ వేదికగా ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో భారత్ ఇప్పటికే వెనకంజలో ఉంది 2-1 తేడాతో. భారత్ ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ల్లో ఓడిపోవడం భారత అభిమానులతో పాటు మాజీలను తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇటువంటి సమయంలో భారత మాజీ ఆటగాడు అయినటువంటి హార్భజన్ సింగ్ కీలకమైన విశ్లేషణ చేశాడు. అవి ఏంటంటే, భారత్ గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ యువ టీము తమ పోరాట ప్రతిభను చూపి ఎంతో అత్యంత అద్భుతంగా ప్రదర్శన చేశారు. ఇంగ్లాండ్కి చెమటలు పట్టించారు. తమ అనుభవం లేనితనం ఇంగ్లాండ్కు ఏమాత్రం తీసిపోకుండా పోరాటం చేసి ఇంగ్లాండ్ గుండెల్లో గుబులు పుట్టించారు. అదేవిధంగా భారత బ్యాటర్లు అయినటువంటి కరుణ్ నాయర్ను నాలుగో టెస్టులో తప్పించాలని వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇటువంటి సమయంలో హార్భజన్ సింగ్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ ఒకానొక సమయంలో తమ ఫామ్లేమితో ఇబ్బందులు పడుతున్నప్పుడు వాళ్ళకు అనేక అవకాశాలు ఇచ్చి వాళ్ళు ప్రస్తుతం ఇప్పుడున్న స్థానంలో కొనసాగేటట్లు చేశారు. అదేవిధంగా కరుణ్ నాయర్ ఈ టెస్ట్ సిరీస్లో అత్యంత ఫేవరంగా పెర్ఫార్మెన్స్ చేశాడు. తన ప్రతిభ దగ్గ ఆటను కనబరచలేదు. అటువంటి సమయంలో కరుణ్ నాయర్కు ఇంకొన్ని ఛాన్సులు ఇచ్చి అతను టాలెంట్ను బయటికి తీయాలని కోరుకుంటాను. ఎందుకంటే సమన్యాయంగా అందరు ఆటగాళ్ళకు ఒకే విధంగా ఉండాలి. అదేవిధంగా సాయి సుదర్శన్ ఇండియా టీంలోకి రావడానికి చాలా కష్టాలు పడ్డాడు. కానీ అతనికి కేవలం ఒకే ఒక్క అవకాశం ఇచ్చి అతన్ని ఈ సిరీస్ నుంచి తప్పించారు, బెంచ్కే పరిమితం చేశారు. ఇటువంటి సమయంలో కరుణ్ నాయర్కు మిగతా 2 టెస్టులు కొనసాగించి అతనిలో ఉన్న టాలెంట్ని బయటికి తీసి ఇండియాకు అతడు ఉపయోగపడే విధంగా తయారు చేసుకోవాలని హార్భజన్ సింగ్ కీలకమైన విశ్లేషణ చేశాడు. సో హార్భజన్ సింగ్ చేసిన విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for.